సూపర్ స్టార్ మహేష్ ఫ్యాన్స్ సిటీ ప్రెసిడెంట్ని ఈరోజు మహేష్ బాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని యాభై జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఉదయం వినాయకుడి గుడి వద్ద పూజలు నిర్వహించుకున్నది మరియు ఇప్పుడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది సాయంత్రం ఎస్టు థియేటర్ వద్ద కేక్ కటింగు డీజే కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్క ప్రతి ఒక్క అభిమానికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము మా హీరో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము దీనికి సహకరించిన ప్రతి ఒక్క ఫ్యాన్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఈరోజు మహేష్ బాబు బర్త్ డేని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు ప్రతి ఏటా ఎలా చేస్తున్నామో ఈ సంవత్సరం కూడా మా దైవం మా గోల్డెన్ హార్ట్ నాలుగు వేల ఐదు వందల మంది పేద ప్రజలకి గుండె ఆపరేషన్ చేసిన మా దేవుడు మహేష్ బాబు పుట్టినరోజు ఇలానే ప్రతి సంవత్సరం ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాము ఈరోజు ఆ సేవా కార్యక్రమాల్లో పురస్కరించుకొని మార్నింగ్ ఉదయం ఎనిమిది గంటలకి వినాయకుడి గుడి వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించాము అలానే మా వంతు మా సభ్యులందరం కలిసి చీరలు పంపిణీ అన్నదాన కార్యక్రమం కూడా చేసుకుంటూ ఉన్నాము ఇలానే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అందరూ ఫ్యాన్స్ అంతా ఇలానే సేవా కార్యక్రమాలు చేసుకొని ఇంకా భావితరాల భవిష్యత్తులో ఉన్నటువంటి స్టూడెంట్స్కి కానీ పేదలకు కానీ ఎంతో మంచి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటూ అతడు రీ రిలీజు ఇరవై సంవత్సరాలు పురస్కరించుకొని టూ థియేటర్ వద్ద ఈరోజు ఆరు నలభైకి ఫస్ట్ షో చేస్తున్నామండి ఫ్యాన్స్ అందరూ హంగామా చేయబోతున్నారు ఐదున్నరకి డిజే కార్యక్రమం కూడా ఉంది ప్రతి ఒక్కరూ ఆ సేవా కార్యక్రమంలో అలానే అతడు రీ రిలీజ్ మూవీ కార్యక్రమంలో పాల్గొని అందరూ దీన్ని విజయోత్సవంగా జరుపుకోవాలని చెప్పి ఒక పెద్ద పండుగలాగా చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మహేష్ బాబు ఫ్యాన్స్ అందరికీ ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని అంకితం చేస్తున్నాం ఈరోజు మహేష్ బాబు జన్మదిన సందర్భంగా గుడిలో ఈరోజు నూట ఎనిమిది బెంగాలతో భారీ పూజ చేసి ఆయన నిన్ను నిన్ను ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ పూజా కార్యక్రమం చేయడం జరిగింది ఇప్పుడు చీరలు రెండు వందల మందికి చీరలు పంపిణీ మూడు వందల మందికి అన్నదానం కార్యక్రమం ఈవినింగ్ భారీ ఎత్తున బాణాల సంచాలు డీజేతో ఎప్పుడు కని విని అనగా రిలీజ్లో రికార్డు అతడు సృష్టిస్తుంది ఇప్పుడు ఈ మూవీ గోబుల్ స్టార్ అయ్యాడు ఈ రోజు మహేష్ బాబు యాభై సంవత్సరాలు పూర్తి చేస్తున్నాడు ఈరోజు రోజు రిలీజు రికార్డు రాస్తూ ఉంది సినిమా ఇది మరెన్నో జన్మదినోత్సవం జరుపుకోవాలని చెప్పి మహేష్ బాబు అభిమానులు చిన్న పూజా కార్యక్రమాలు చేసుకొని అటు నుంచి అటు పిమ్మట నర్తకి సెంటర్లో మా అభిమానుల సెంటర్ అని చెప్పుకుంటున్న మహేష్ బాబు అభిమానుల సెంటర్ నర్తకి సెంటర్ అండ్ అన్నదాన కార్యక్రమం అట్లాగే వస్త్రదాన కార్యక్రమం మహిళకు వస్త్రదాన కార్యక్రమం చేసి సాయంత్రం ఆరున్నరకు మేము అతడు రిలీజ్ ఫంక్షన్ని రీ రిలీజ్ ఆరు నలభై ఐదు షోకి ఐదున్నర నుంచే మేము భారీ ఎత్తున డీజే కార్యక్రమము అదేవిధంగా బాణాసంచలు సంచలు అభిమానుల కోలాహలాల మధ్య అతడు రీ రిలీజ్ని భారీ ఎత్తున చేసుకుంటున్నాం ఈ కార్యక్రమాలకి స్థానికంగా ఉన్న మహేష్ బాబు అభిమానులు సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు అందరూ ఇచ్చేసి దీన్ని భారీ ఎత్తు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలనేసి మీ వంతు సహాయం కూడా మాకు అందించాలని కోరుకుంటున్నాం మహేష్ బాబు హ్యాపీ బర్త్డే టు సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు